శంకర్ విలాస్ నూతన బ్రిడ్జి నిర్మాణం కోసం పాత బ్రిడ్జి కూల్చివేత పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఆర్ఓబీ నిర్మాణం విషయంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మొండి వైఖరితో ముందుకు వెళ్తున్నారని బెటర్ శంకర్ విలాస్ బ్రిడ్జి జేఏసీ విమర్శించింది.
గుంటూరులో బెటర్ శంకర్ విలాస్ బ్రిడ్జి జేఏసీ నేతలు భారవి, కమలాకర్ మీడియాతో మాట్లాడారు. నూతన ఫ్లైఓవర్ నిర్మాణానికి ముందే సర్వీస్ రోడ్ నిర్మించాలని కోర్టు ఆదేశించిందని, జడ్జిమెంటును పాటించకుండా నిర్మాణ పనులు ఎలా చేపడతారని ప్రశ్నించారు. తాము శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి వ్యతిరేకం కాదని, ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులు, ప్రజాప్రతినిధులపై ఉందని చెప్పారు. బ్రిడ్జి కూల్చివేత పనులు ప్రారంభించిన మొదటి రోజే ప్రజలు ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. న్యాయస్థానానికి ఇచ్చిన అఫిడవిట్కు వ్యతిరేకంగా పనులు జరుగుతున్నాయని, మరోసారి హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తామని భారవి తెలిపారు.
రోడ్డు వెడల్పు సంబంధించినవి, అటువైపు హాస్పిటల్స్ ఉన్నాయి, government hospital, Saint Joseph hospital, colleges, ఇటువైపు ప్రజలు రవాణాకు సంబంధించినటువంటిది. బ్రిడ్జి నిజంగా మీరు కూల్చేస్తే మీరు చేసినటువంటి ప్రకటన ప్రకారం అందరికీ తీవ్రమైనటువంటి ఆటంకం కలుగుతుంది. కాబట్టి రోడ్డు వైడనింగు ఆ పనులు పూర్తి చేసిన తర్వాత మీ నిర్మాణ సామాగ్రి, మీ ఇతర సామాగ్రి ఏదైతే బ్రిడ్జి నిర్మాణాలు ఉపయోగిస్తారో దానికి కావాల్సినటువంటి వెసులుబాటు చూసుకుని ప్రజలందరికీ కనీసం పన్నెండు అడుగుల రోడ్డు అటువైపు ఇటువైపు ఉంచి ప్రజా రవాణానికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మేము వాదించిన తర్వాత గవర్నమెంట్ అధికారులు స్వయంగా హైకోర్టులో అఫిడవిట్ రూపంలో మొన్న ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళు ఏం జరిగింది రెండు రోజుల్లో దాన్ని చూసిన తర్వాతే, అంటే న్యాయస్థానాన్ని కూడా తప్పు పట్టించి ఒక వాదనని అఫీషియల్గా స్టేట్మెంట్ న్యాయస్థానంలో ఇచ్చిన తర్వాత కూడా మూడు రోజుల్లోనే శంకర్విలాస్ బ్రిడ్జి పగలగొట్టడానికి వాళ్ళ పొద్దున్న నుంచి ముందుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, తొలి అడుగు ముందడుగు అని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రచారం ఇవాళ ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోయిందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రజల బాధలు, ప్రజల ఇబ్బందులు, కష్టాలు ఇవేమీ దృష్టిలో పెట్టుకోకుండా మొండిగా గతంలో ఏదైతే వైఖరి ప్రదర్శించారో ఇవాళ న్యాయస్థానం యొక్క ఆర్డర్ని కూడా వైలేట్ చేస్తూ నేరుగా బ్రిడ్జిని కూల్చడం ప్రారంభించి రెండు వైపులా ట్రాఫిక్ని ఆపేసినటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో ఈ ఇబ్బందులు ప్రజలకి చాలా తీవ్రతరంగా పెరగనున్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా మేము చూపిస్తామని చెప్పినటువంటి ఏ రహదారులు కూడా మీరు ఎంతవరకు డొంక రోడ్డు ఉదాహరణ తీసుకోండి, ఈరోజు పరిస్థితి ఎలా ఉందో ప్రజలను అడిగితే చెప్తారు చాలా స్పష్టంగా. కంకరగుంట గేటు ఫ్లైఓవర్ అడిగినా అదే చెప్తారు పరిస్థితి. ఇదే సందర్భంలో ఇంకొకటి మీ అందరి దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఇంత హడావిడిగా ఈ పనులు మొదలెట్టే ముందరే మీరు బ్రాడీపేట, లక్ష్మీపురం, ఇటు కొరిటిపాడు వైపు ఇటువైపు రోడ్లన్నీ ఒకేసారి వైడెన్ చేయటం మొదలెట్టారు.
ఆ పనులేదో ముందే చేసి ఒక నెల రోజుల నుంచి రెండు నెలల నుంచి మొత్తం అన్ని సర్వీస్ రోడ్లు అనుసంధానం చేస్తూ రోడ్లు వెడల్పు చేసి అవి పూర్తయిన తర్వాత కనుక బ్రిడ్జిని నిర్మాణం జోలికి వెళ్ళి ఉంటే ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు కాదు. ఇవాళ నాలుగో లైన్ బ్రాడీపేట దగ్గర నుంచి మీరు ఏ పేటకైనా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బ్రిడ్జి ప్రాంతం అన్ని రోడ్లలో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇంకా ప్రజలు ఎటు వెళ్ళాలి? ఎందుకంత తొందరపాటు? ఈ మొండితనంతో ఇవాళ గుంటూరు నగర ప్రజలు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. మేము ఖచ్చితంగా దీనిపైన ఎటువంటి చర్య తీసుకోవాలో అటువంటి చర్యకి వెనకాడం. న్యాయస్థానాన్ని కూడా మేము ఇన్ని రోజులు మాట్లాడబోవటానికి కూడా న్యాయస్థానంలో వాదాపవాదాలు జరుగుతున్నాయి. కోర్టులో అంశం పరిధిలో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడడం తప్పనే ఉద్దేశంతో మేము బయటికి రాలేదు. కానీ వాళ్ళ పూర్తిగా చట్టాన్ని ఉల్లంఘించి మీరు నేరుగా ప్రజల నెత్తి మీద ఈ గుదిబండలాగా ఈ బ్రిడ్జి నిర్మాణానికి ముందుకెళ్ళిపోతున్న నేపథ్యంలో మరొకసారి ప్రజల ముందుకు రావాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు ఎవరైతే దీనికి పూనుకుంటున్నారో అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రజల గురించి ఆలోచించండి. ఇది వ్యాపారస్తుల సంస్థ ఇష్యూనో లేకపోతే ఇంకొకళ్ళ ఇష్యూనో కాదు. ఆ పరిధులన్నీ దాటిపోయి వాళ్ళ ప్రజల సౌకర్యం రానున్న రెండేళ్ల పాటు.
మరి కోర్టులో స్టేటస్ కో ఆర్డరు వెకేట్ అయిపోతుందని ముందే అధికారులకి కానీ ప్రజాప్రతినిధులకి కానీ ఎలా తెలిసింది? ఏ ధైర్యంతో తొమ్మిదో తారీఖు బ్రిడ్జి పడేస్తామని ప్రకటన ఇచ్చారో మాకైతే తెలియదు. ఇందాక మా కన్వీనర్ గారు చెప్పినట్టుగా మేము కోర్టు ఆర్డర్ని గౌరవించేవాళ్ళం. కోర్టులో వ్యవహారం నడుస్తూ ఉండగా ప్రజల్లోకి ఇది తీసుకురావటం, మాట్లాడటం సరైన పద్ధతి కాదని మేము మాట్లాడలేదు. ఆరో తారీఖు ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత ఆరో తారీఖు పద్దెనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు దాకానే గుంటలు తీయటం కానీ, పిల్లర్స్ వేయటం కానీ, దాన్ని కట్టుబడి చేయటం కానీ ఇవన్నీ స్టేటస్ కో ఆర్డర్లో ఉండగానే జరిగిన పనులు. అయితే మేము కూడా ప్రజల్ని యథావిధిగా ఎక్కడిదక్కడ ఆపేయమంటే అందరూ ఇబ్బంది పడతారని కనీసం తీసిన గుంటలు పూడుస్తారు పూడుస్తున్నారు అనే ఉద్దేశంతో దాని మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టలేదు.